హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే కొద్దిగా హార్వెస్ట్ ఉంది. హార్వెస్ట్ చేసుకుంటానే మీకు కొంచెం గార్డెన్లో ఉన్న వాటి గురించి, ఇంకా పెస్ట్ అటాక్ అవుతుంది కదండి, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి రెండు కాకరకాయలు ఇప్పుడు స్టార్ట్ చేశాను చూడండి. చక్కగా వస్తున్నాయి కాకరకాయలు కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే ఆకుల మధ్యలో ఉండిపోయి గ్రీనరీగా ఉండటం వల్ల కనపడకపోవడం వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుక్కుంటూ అయితే నేను చేస్తున్నాను హార్వెస్ట్. మీకు తెలిసిందే కాబట్టి గార్డెన్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ఈ ఆకుల్లో కనపడవు. దిగిపోయిన తర్వాత మన కిందకి దిగిపోయిన తర్వాత వేరే సైడ్ కనపడతా ఉంటాయి. అలా కొన్ని వదిలేస్తాం కూడా. నేను అలాగే లాస్ట్ టైం కూడా చాలా పండిపోయినవి వదిలేసానండి. కొన్ని అందకపోవడం వల్ల వదిలేయటము, కొన్ని ఏమో ఆకులు చాటున ఉండి మనం పైకి ఎక్కి వస్తున్నప్పుడు కనపడతాయి, తర్వాత కనపడవు. అవి కోసేసిన తర్వాత కనపడతాయి తర్వాత. అందుకే ఇలాగ నేను చాలా వరకు ఇదిగోండి చూడండి, ఒక దగ్గర నుంచి ఇలా కోసాను, ఇంకా చాలా ఉన్నాయి, అలా కోస్తానే ఉంటున్నాను. ఈ సైడ్కు పైన ఉన్నాయి కొన్ని, ఇటు బయటకు వచ్చేసినాయి. ఐరన్ మెష్ ఒకటి ఉంది కదండి, ఆ మెష్ బయటకు వచ్చేస్తే కాయలు అటువైపుకి వచ్చి కాస్తా ఉంటే అటు అది ఎండ ఎక్కువ వస్తాయి కాబట్టి అటు వచ్చేస్తాయండి అవి. అవి కూడా చక్కగా నేను తీసి చూడండి, ఇదిగోండి వన్ బై వన్ కోస్తున్నా. మాకైతే అక్కడ వాయిస్ ఎక్కువ ఉంటుందండి, వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా. ఇక్కడ కూడా ఈ హార్నల్ సౌండ్లు ఇవి కూడా ఎక్కువే ఉంటుందండి మాకు. చూస్తున్నారా? అసలు నేనైతే మామూలుగా అసలు హార్వెస్ట్ చేద్దామని రాలేదండి. మామూలు మీకు Stiky pads కొద్దిగా తీసుకొచ్చుకున్నాను. ఈ బూజు దోమలు ఇవి ఉంటాయి కండి, తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చుక ఇవన్నీ ఉన్నాయి. వీటిని కొద్దిగా ఎంత స్ప్రే చేస్తున్నా ఆకులు చాటు ఉంటున్నాయి కదా, ఈ వేరే వైపు నుంచి కూడా వచ్చేస్తాయి. మన గార్డెన్లో కాకుండా పక్క ఏదైనా మొక్కలు ఏదైనా ఉన్నా వాటి మీద నుంచి వచ్చేస్తాయి. కాబట్టి వాటిని చేద్దాం అన్నట్టు నేను చేస్తా చేస్తా సరే ఈ హార్వెస్ట్ కూడా కొన్ని కాకరకాయలు ఇవన్నీ కూడా పండిపోతున్నాయండి, బాగా పైకి వెళ్ళిపోయినాయి అందట్లా. అందువల్ల ఇవన్నీ కూడా కొద్దిగా కట్ చేసి చూపిస్తున్నాను మీకు. కొన్ని అయితే చిట్టి కాకర అంటే కూడా అవి కూడా వచ్చినాయండి, అవి కూడా చేసేస్తున్నాను. అవి కూడా తొందరగా పండిపోతూ ఉంటాయి చూడకపోతే. ఏదైనా ఒక్క కాయ పండిపోయిందంటే దాని పక్కన ఉంటే ఆ కాయ కూడా తొందరగా పండిపోద్దండి.
చూస్తున్నారుగా ఆకుల్లో దాక్కుని ఉంటున్నాయండి కాయలు. గ్రీన్గా ఉంటాయి కాబట్టి ఆకులు వెనక భాగంలో ఉంటాయి. అవన్నీ కూడా చూసుకుంటున్నాం. తర్వాత మీకు ఈ మనకి వర్షాలు మొదలైపోయినాయి కాబట్టి ఆకులు గుబుర్లుగా ఉంటాయి కాబట్టి వాటిలో వచ్చేసరికి మీకు పెస్ట్లా అవి దాక్కున్నా సరే కనపడవండి. అవన్నీ కూడా మనం ఎలా నివారించుకోవాలనేది కూడా ఒకసారి చూద్దాం, చూపిస్తాను కూడా మీకు. కాయలు అయితే మాత్రం ఇంకా చాలా పైకి ఉన్నాయండి. అలా వన్ బై వన్ అన్నీ కోస్తున్నాను. మీకు దగ్గర నుంచి అయితే చూపించలేను, అలా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని. కొన్ని వచ్చరికి చిన్న చిట్టి కాకర అంటారు, అవి కూడా కొన్ని వచ్చినాయండి. ఇవి కూడా చూపిస్తాను మీకు. కొన్ని దొండకు వచ్చాను చూసారు కదండి. ఇక్కడ వచ్చరికి స్టిక్కీ ప్యాడ్స్ అండి, ఇవి పెడదామనేసి నేను మొదలుపెట్టానండి. ఇవి కూడా మీకు చూపిద్దామనేసి. వీటి వల్ల చాలా రకాలైనటువంటి దోమలు అంటే మన గార్డెన్లో మనకు కనపడవండి. రసం పీల్చే పురుగులు కానీ, బూజు పురుగులని, పండి కానీ, టీ దోమ, అపెట్స్, తెల్లదోమ, పచ్చదోమ, ఇంకా ఫంగల్ గ్యాట్స్ అని ఇలాంటివి చాలా ఉంటాయండి. ఇదిగోండి ఇలా స్టిక్కీకి పేపర్ ఉంటుందండి, ఇది గమ్ది. అది తీసేసుకొని అవి ఏంటంటే ఎల్లో బ్లూకి ఎక్కువగా దోమ అట్రాక్ట్ అవుతుందండి. అవి ఎగురుతున్నప్పుడు అక్కడికి వచ్చి దాని మీద వాలుతుంది. వాలినప్పుడు గమ్ముకి అంటుకుపోయి చనిపోతాయండి. ఇదండి ఇలా స్టిక్ ఉంటుంది చూసుకోండి, గమ్ము ఉంటుంది. ఈ స్టిక్కీ ప్యాడ్లు ఎలాగైనా వాడుకోవచ్చండి. లేదనుకుంటే మన దగ్గర ఏదైనా కార్డ్బోర్డ్ లాంటిది ఏదైనా ఉన్నా సరే మన దగ్గర ఆ జిగురు గమ్ము ఉంటుంది కదండి, ఆ గమ్ము పెట్టేసి అప్లై చేసేసి అవి కూడా వాడుకోవచ్చండి మనం. ఒక 6 నెలల దాకా సరిపోతుందండి. తర్వాత అప్పటికి పురుగులు ఇవన్నీ ఎక్కువైపోతాయి. తర్వాత ఏంటంటే బ్యాక్ సైడ్ ఈ స్టిక్కీ ప్యాడ్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇది తీసేసిన తర్వాత మళ్ళీ వెనక సైడ్ కూడా ఉంటుంది, ఆ గమ్ము కూడా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ పెడుతుంటేనే వచ్చేసుకొని గాలిలో ఎగురుతా పట్టేస్తుంది.
చూడండి చక్కగా ఈ ఎల్లో కలర్ పెట్టేశాను కదండి, ఇంకా బ్లూ కలరు. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ కలర్స్ అట్రాక్ట్ అవుతాయండి, ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి వచ్చి అంటుకుంటూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మనకి ఫ్రూట్ తయారైపోయిన తర్వాత కాయ కానీ లేదా ఏదో పింద తయారైపోయిన తర్వాత దాంట్లో ఈగ వెళ్ళిపోయి గుడ్లు పెట్టేసి అది వెళ్ళిపోతుంది. గుడ్లు పెట్టేసి తర్వాత ఆ గుడ్లోంచి పిల్లలు తయారైపోయి ఆ కాయ మొత్తాన్ని కూడా పాడు చేసేస్తాయి. మనం ఫ్రూట్ ఏదన్నా చూస్తారు కదా మీరు, కాకర కానీ లేకపోతే బీర కానీ ఇట్లన్నిటి కూడా వంకరలు తిరిగిపోయి సరిగ్గా పెరగవు, రాలిపోతూ ఉంటాయి. హోల్స్ ఉన్నాయంటే కంపల్సరీగా దాంట్లో చక్కగా గుడ్లు పెట్టేసిద్దండి. ఇది గుడ్లు పెట్టేసి వెళ్ళిపోయింది. దీన్ని పండేగ అంటారు. దీనికి ట్రాప్స్ కూడా ఉంటాయి. తర్వాత స్టిక్కీ ప్యాడ్స్ కూడా చాలా వరకు నివారించుకోవచ్చు. చూడండి ఆల్రెడీ పెడుతున్నాను లేదో వచ్చేసుకొని అంటుకుని కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, కనపడుతుందో లేదో. ఇంకా దగ్గరికి చూడండి కనపడుతుందా ఒకటి, అలా వచ్చేసి అంటుకుపోతున్నాయండి. మనకు కనపడకుండా చాలా వరకు ఎగురుతూ ఉంటాయండి అవి. ఆ మొక్క మీద నుంచి ఈ మొక్క, ఈ మొక్క మీద నుంచి అలా తిరుగుతూ ఉంటాయి. అలాంటి అన్నిటి కూడా చాలా వరకు 75% మాత్రం నివారించుకోవచ్చండి ఈ పెట్స్ మొత్తం కూడా. ఇలా చాలా జాగ్రత్త చేసుకొని మన గార్డెన్ని కాపాడుకోవచ్చండి మనం. చూస్తున్నారు కదా, ఇలాంటి స్టిక్కీ ప్యాడ్స్ పెట్టుకోవటం వల్ల మనకి చాలా వరకు వచ్చే చాలా రకాల పురుగులు ఉంటాయండి. ఇవన్నీ కూడా నివారించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక 15 రకాల పైనే ఉంటాయండి. ఈ మొక్కల్ని అటాక్ చేస్తూ ఉంటాయి. ఇవి పెట్టుకోవటం వల్ల మనం చాలా వరకు ముప్పావు వంతు వరకు గార్డెన్ మనం సేవ్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల సేవ్ చేసుకోవచ్చు. ఇంకో 2 పెట్టాను ఇటు, ఇంకొకటి అటు పెడతాను, చూపిస్తాను మీకు. 2 అటు కూడా ఒకటి పెట్టేసిన తర్వాత ఇదండి స్టిక్కీ ప్యాడ్. ఇది గమ్మెల పేపర్ ఉంటుంది, అది తీసేసుకొని చక్కగా ఇలా ఎక్కడో చోట ఏదో ఒక కొమ్మకి అలా కట్టేసుకొని, ఇదిగోండి కనపడుతుందా మీకు? ఆల్రెడీ ఒకటి వచ్చేసి అంటుకుపోయింది కూడా. అలా వచ్చేసరికి దోమలన్నీ అంటుకుపోతూ ఉంటాయండి. మనం గార్డెన్ సేవ్ చేసుకోవచ్చు. ఇది ఇంకో వైపు కూడా పేపర్ ఉంటుంది, గమ్ పేపరు. ఇది అయిపోయిన తర్వాత ఇటు వాడుకోవచ్చు. ఎందుకంటే ఒకేసారి ఇటు పెట్టేసి అనుకోండి, ఈ ఆకులు ఇవన్నీ కూడా దాంట్లోకి అంటుకుపోతాయి. ఆకులు అంటుకుపోవడం కాదు కానీ మనకి పెస్ట్ అంటుకుపోవాలి, మెయిన్ కాన్సెప్ట్ అది. కాబట్టి ఇదిగోండి పేపర్ ఎలా ఉంటుంది, జిగురు గమ్ము ఇలా చేసుకోవచ్చు. లేదు ఇది మేము కొనలేము అనుకుంటే మీ దగ్గర ఏదో ఒకటి ఫెవికాల్ లాంటిది ఏదో గమ్ము ఉంటుంది కండి, ఈ జిగురు అట్లకి పెట్టుకొని అలా పెట్టుకోవచ్చు. లేదనుకుంటే ఏదైనా ఆయిల్ క్లాత్ పెట్టుకోవడం వల్ల కూడా అయ్యి అంటుకుంటాయి. చూశారు కదా, ఇలా కొద్దిగా హార్వెస్ట్ కూడా చేశానండి. ఇలా చేసేసుకొని కట్టేసుకొని పెట్టేసుకుంటే చేసుకోవచ్చండి. లేదనుకుంటే ఏదైనా కూడా ఒక 100 క్యాండిల్ లైట్ ఉంటుంది, బల్బ్ ఉంటుంది కండి, ఆ బల్బ్ పెట్టేసి ఆ బల్బ్ కింద వాటర్ ఏదో ఒకటి ఆయిల్ లేకపోతే బాగా పవర్ ఉండే షాంపూనో సర్ఫో ఏదో ఒకటి వాటర్లో వేసి కలిపి పెట్టేస్తే అవి పడిపోయి దాంట్లో చనిపోతాయండి. నేను చూడండి, ఇక్కడ చాలా రకాల అపిడ్స్ అయితే ఉన్నాయి. ఈ స్టిక్కీ ప్యాడ్స్ మొత్తానికి ఇలా అంటుకుపోతాయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీరు ఉన్నాను. అంతవరకు బాయ్.